హాయ్ అండి. ఈరోజు సగ్గుబియ్యం కిచిడి ఎలా తయారు చేయాలో చూద్దాం వచ్చేయండి. ముందుగా ఒక బౌల్తో సగ్గుబియ్యం తీసుకుందాం. ఏ ఏ బౌల్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే బౌల్తో సన్న సగ్గుబియ్యం వద్దండి, లావు సగ్గుబియ్యం తీసుకోండి. అదే క్వాంటిటీ వాటర్ పోసి ఈవినింగ్ చేసుకోవాలంటే 8 అవర్స్ ముందుగా, లేదంటే నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేశానండి. ఇలా పొడి పొడిగా వస్తాయన్నమాట. నీళ్ళు ఎక్కువ కాకుండా ఉండేటైతే ఇలా ఫ్రెష్గా ఉంటాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బంగాళదుంప రెండు పొటాటోస్, ఒక క్యారెట్, కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకుందాం. దీంతో పాటుగా వేరుశెనగ పప్పుల్ని, ఒక గుప్పెడు వేరుశెనగ పప్పుల్ని పలుకు పలుకుగా మిక్స్ చేసి పెట్టుకుందాం. కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ పోద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం తాలింపు గింజలు, మినప్పప్పు, జీలకర్ర యాడ్ చేద్దాం. మంట స్లోలో ఉంచకండి, కొంచెం మామూలు తాలింపు ఎలా వేస్తామో అలాగే వేసుకోండి. దీని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి, ఆనియన్ వేయండి ఫస్ట్. అవి వేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం వేసి నాకు వేగనిద్దాం, ఎందుకంటే ఇవి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ టైం పడుతుందండి. మన కూరగాయలు అన్నింటిలో కల్లా ఉల్లిపాయలే ఎక్కువ టైం వేగుతాయి కాబట్టి దాన్ని వేగనిద్దాం. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి యాడ్ చేసేసి వేగనిద్దాం. వేగాయని చూసుకున్న తర్వాత దీనిలో క్యారెట్, పొటాటో కూడా వేసి వేగనిద్దాం. ఇది మార్నింగ్ టైం టిఫిన్కి చాలా బాగుంటుందండి. మహారాష్ట్ర సైడ్ వాళ్ళైతే దీన్ని ఫాస్టింగ్ అప్పుడు కూడా తింటారు ఈ కిచడీని. పిల్లలకి వెరైటీగా చేసి పెట్టాలి అనుకునేటువంటి తల్లి కంపల్సరీ ఇది ట్రై చేయండి. దీనిలో కొంచెం లైట్గా పసుపుని యాడ్ చేద్దాం. సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మగ్గనిద్దాం. తిప్పి కొంచెం మగ్గనిద్దాం. బాగా మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తగా అయితే చాలు. తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది. మూత పెట్టేసి మగ్గనిద్దాం. స్టవ్ చూసుకొని గరిటెతో అలా అలా ప్రెస్ చేస్తే ఓకే, ఉడికింది అని అనుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకొని ఉన్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేద్దాం. ఒక చిన్న చిట్కా, సగ్గుబియ్యం యాడ్ చేయబోయే ముందు స్టవ్ను కొంచెం సిమ్లో పెట్టుకోండి, లేకపోతే సగ్గుబియ్యం బాగా ఎక్కువ వేడైతే అంటుకుపోతాయి అన్నమాట. ఇలా చక్కగా తిప్పుకొని ఇది చేశాక మనం ముందుగానే పెట్టుకున్నటువంటి వేరుశనగ పప్పుల పౌడర్ని కూడా పైన ఇలా యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేస్తే ఇది లాస్ట్ ఇంగ్రీడియంట్ అండి. ఇలా యాడ్ చేసి ఒక్కసారి తిప్పుకుందాం. సగ్గుబియ్యానికి కూడా అంతా పడుతుంది. చక్కగా మంచిగా కిచిడి రెడీ అయిపోతుంది. వేడి వేడిగా కిచిడి రెడీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Thank you for watching my channel. Like, share and subscribe my channel.